హలో అందరికీ, కొబ్బరితో ఇలా లడ్డూలు చేసి పెట్టండి, చాలా టేస్టీగా ఉంటాయి అండ్ సింపుల్గా అయిపోతుందండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో చూసే ముందు ఒక లైక్ చేయండి. లేట్ చేయకుండా ప్రాసెస్ ఎలాగో చూపిస్తాను రండి. ముందుగా 2 పచ్చి కొబ్బరి చిప్పలను తీసుకొని వాటిపైన ఉన్న బ్రౌన్ పార్ట్ని మొత్తం తీసేసుకొని ఈ విధంగా చిన్న చిన్న ముక్కల్లాగా చేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ముక్కల్ని అందులో వేసుకోవాలి. ఇక్కడ నేను కప్పు కొలతలతో చూపిస్తున్నానండి. ఇక్కడ నాకు 2 కొబ్బరి చిప్పలకి 2 కప్పుల వరకు కొబ్బరి ముక్కలు వచ్చాయండి. ఇప్పుడు ఈ కొబ్బరి ముక్కల్లో పాలు కానీ నీళ్లు కానీ వేసుకోకుండా ఇలా బరకగా గ్రైండ్ చేసుకోవాలి. వీడియోలో నేను చూపిస్తున్న విధంగా మిక్సీ పట్టుకుని తీసుకోవాలి. ఈ విధంగా బరకగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఓ పావు కప్పు వరకు పాలు పోసుకోవాలి. ఏ కప్పుతో అయితే కొబ్బరి ముక్కలు తీసుకుంటామో అదే కప్పుతో పావు కప్పు వరకు పాలు పోసుకోవాలి. పాలు పోసుకొని ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టేసుకొని ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకొని అందులో అర లీటర్ వరకు పాలు పోసుకోవాలి. ఇక్కడ నేను 2 కప్పుల కొబ్బరి ముక్కలకి అర లీటర్ పాలు పోసుకుంటున్నానండి. మీరు తీసుకునే కొబ్బరి ముక్కల క్వాంటిటీని బట్టి పాలను పోసుకోండి. స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచుకొని పాలు ఒక పొంగు వచ్చిన తర్వాత ఈ విధంగా గరిటెతో కలుపుకోవాలి. పాలు పొంగు వచ్చిన తర్వాత ఇప్పుడు మనం మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్న కొబ్బరి మిశ్రమాన్ని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్లో ఉంచుకొని పాలల్లో మనం వేసుకున్న కొబ్బరి మిశ్రమం మొత్తం కలిసిపోయే విధంగా బాగా కలుపుకోవాలి. పాలల్లో ఇలా కొబ్బరిని ఉడికించుకోవడం వల్ల స్వీట్ టేస్ట్ చాలా బాగుంటుందండి. స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచుకొని చేసుకున్నట్లయితే మనకి స్వీట్ తొందరగా రెడీ అయిపోతుందండి. అదే స్టవ్ని సిమ్లో పెట్టి చేసామంటే చాలా ఎక్కువ టైం పడుతుందండి. స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచుకొని ఉడికించుకున్నట్లయితే 5-6 నిమిషాలకి ఈ మిశ్రమం మొత్తం ఈ విధంగా చిక్కబడిపోతుందండి. ఇప్పుడు ఇందులో ఒక అరకప్పు వరకు మిల్క్ పౌడర్ని ఈ విధంగా పాలల్లో కలుపుకొని వేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర మిల్క్ పౌడర్ లేకపోతే పాల మీద మీగడ ఉంటుంది కదా, దాన్నైనా ఒక అరకప్పు వరకు వేసుకోవచ్చు. మిల్క్ పౌడర్ వేసుకొని ఈ విధంగా గరిటెతో కలుపుకుంటూ ఓ 2-3 నిమిషాలు బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులో ముప్పావు కప్పు వరకు చక్కెరని వేసుకోవాలి. ఇక్కడ నేను 2 కప్పుల కొబ్బరి ముక్కలకి ముప్పావు కప్పు వరకు చక్కెర వేసుకుంటున్నానండి. ఒకవేళ మీరు పాల మీగడను వేసుకున్నట్లయితే ఇందులో కప్పు వరకు చక్కెరని వేసుకోవాలండి. నేను మిల్క్ పౌడర్ వేసుకున్నాను కాబట్టి ముప్పావు కప్పు మాత్రమే చక్కెరని వేసుకుంటున్నానండి. చక్కెర వేసుకొని కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ మిశ్రమం ఇంకాస్త పలుచగా మారుతుంది.
ఇప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచుకొని ఉడికించుకోవాలి. మీరు కావాలంటే మూత పెట్టేసుకొని స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచుకొని ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుకుంటూ అయినా ఉడికించుకోవచ్చండి. నేను మీకు కన్సిస్టెన్సీ చూపించటానికి మూత పెట్టట్లేదు. మరో 4-5 నిమిషాలకి ఇందులోని పాలు మొత్తం ఎగిరిపోయి స్వీట్ ఇంకా కాస్త దగ్గర పడుతుంది. వీడియోలో చూపిస్తున్న విధంగా స్వీట్ మొత్తం ఈ విధంగా కడాయి నుంచి సపరేట్ అవుతుందండి. స్వీట్ మొత్తం ఈ విధంగా సపరేట్ అవుతున్నప్పుడు ఇప్పుడు ఇందులో ఒక పావు టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. ఈ ఇలాచీ పౌడర్ వేసుకోవటం వల్ల ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ చాలా బాగుంటుందండి. ఇలాచీ పౌడర్ వేసుకున్న తర్వాత అంతా కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు చేతి వేళ్ళకి నెయ్యి అప్లై చేసుకొని కొంచెం స్వీట్ తీసుకొని ఈ విధంగా చిన్న ఉండలాగా చేసుకోవాలి. ఇలా చిన్న ఉండలాగా వచ్చిందంటే ఇప్పుడు మనం తయారు చేసుకున్న స్వీట్ పర్ఫెక్ట్గా వచ్చిందండి. ఇప్పుడు వీటిని లడ్డూలాగా చేసుకోవాలి. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. ఈ లడ్డూల్ని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 2-3 వారాల వరకు స్టోర్.